దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీరాజరాజేశ్వర స్వామివారి దేవస్థానంలో బుధవారం వేకువజాము నుంచి భక్తుల దర్శనాలను నిలిపివేశారు. ఆలయ అభివృద్ధి పనుల నేపథ్యంలో భక్తులు ఆలయంలోకి ప్రవేశించకుండా ముందు భాగంలోని ప్రధాన గేటు వద్ద ఇనుప రేకులను అమర్చారు. ముందస్తు సమాచారం ఇవ్వలేదని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అభివృద్ధి పనులలో భాగంగా ఆలయం చుట్టూ పలు ప్రాంతాలలో భక్తులు లోనికి రాకుండా ఇప్పటికే ఇనుప రేకులు అమర్చారు. భక్తుల దర్శనార్థం రిపీట్ భక్తుల దర్శనం నిమిత్తం ఆలయం ముందు భాగంలో స్వామివారి ప్రచార రథం, ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేశారు. అలాగే భీమేశ్వరాలయంలో భక్తుల దర్శనాలతో పాటు కోడిమొక్కులు, ఆర్జిత సేవలను ఇప్పటికే ప్రారంభించారు. అభివృద్ధి పనుల్లో భాగంగా సుమారు నెల రోజుల నుంచి ఆలయ పరిసరాలలో కూల్చివేతలు కొనసాగుతున్నాయి. దక్షిణము, ఉత్తర భాగాలలో ప్రాకారం, పడమర వైపు ఉన్న నైవేద్యశాల, ఆలయ ఈవో కార్యాలయం ఇప్పటికే తొలగించారు. ఈ క్రమంలో తాజాగా బుధవారం తెల్లవారుజామున మెయిన్ గేట్ను ఇనుప రేకులతో మూసివేశారు. దేవాదాయ శాఖ కమిషనర్ గాని ఆలయ అధికారులు భక్తులకు ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా ఆలయాన్ని మూసివేయడంపై భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.